అందరికీ హాయ్, welcome back to ఈ తరం కథలు. మన ఈ తరం కథల్లో అయితే ఈరోజు ఒక అబ్బాయి తన జీవితం ఒకరి మత్తులో పడి ఎలా నాశనమైంది, మళ్ళీ తన జీవితాన్ని తను గాడిలో ఎలా పెట్టుకుంటున్నాడు అనేది అయితే తెలుసుకుందామండి. ఈ కథలన్నీ కూడా నిజ జీవితంలో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా చెప్పబడుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే కనుక దయచేసి మాకు తెలియజేయగలరు. నేను వెంటనే ఆ వీడియోనైతే డిలీట్ చేస్తానండి. మనమైతే కథలోకి వెళ్దాం. నీకు అసలు బుద్ధుందా? నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? నీ వల్ల లక్షల నష్టం తెలుసా? బాస్ తన క్యాబిన్కి పిలిచి ఉగ్ర నరసింహ అవతారం ఎత్తేసరికి నా ఫ్యూజులు ఎగిరిపోయాయి. గబగబా వెళ్ళి మెయిల్ చెక్ చేశా. ఆయన చెప్పిందే కరెక్ట్. నేను మెయిల్ ఒకరికి బదులుగా వేరొకరికి పంపించేశాను. ఫలితం మాకు రావాల్సిన కాంట్రాక్టు పోటీ కంపెనీకి వెళ్ళిపోయింది. దీనంతటికీ కారణం తనే. తనతో సరసాలాటలో పడే ఈ కొంప ముంచే పని చేశాను నేను. దాదాపు నెల కిందట తను మా వంట్లో ఇంట్లో అడుగుపెట్టింది. వద్దు వద్దనుకుంటేనే తనని సమీపించా. తనతో ఆ రాత్రి ఓ యుద్ధమే జరిగింది. నేను దుప్పట్లో ఉన్నానో, తన కౌగిట్లో కరిగిపోయానో గుర్తులేదు. నిగ్రహించుకోలేక దాసోహమయ్యాను. తొలి రాత్రి ముగిశాక మళ్ళీ రాత్రి తొందరగా భోజనం చేసి కాస్త ఆఫీసు పని చూద్దామని ఫైలు తీసా. మనసు తనపైకే లాగేసింది. కొత్త మోజు కదా, మంత్రం వేసినట్టు ఒక మాయలా కమ్మేసింది. ఆ ఒక్కరోజు కాదు, ప్రతిసారి నా మాటలు, పాటలు, సరదాలు అన్నీ తనతోనే అయిపోయాయి. ఒకరోజు అన్నయ్య కొడుకు బయట ఆడుకుంటూ బంతిని బలంగా విసిరాడు. అది సరిగ్గా తనకే తగిలింది. అంతే, ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నా కోపం నషాళానికి అంటింది. చూసుకోవాలి కదరా వెధవా అని వాడి వీపు మీద నాలుగు వాయించా. వాడు ఆపకుండా ఏడుస్తుంటే అనవసరంగా కొట్టానేమో అనిపించింది. అప్పటి నుంచి నా చెల్లిని మరింత జాగ్రత్తగా చూసుకోవడం అయితే మొదలుపెట్టాను. నేను బీటెక్ చదివా కదా, ఓ రోజు ఏదో లెక్క అడిగారు నాన్న. క్షణమైనా ఆలోచించకుండా తన వైపు తిరిగి సమాధానం కనుక్కొని చెప్పా. నాన్న కాల్చేసేలా చూశారు. అయినా సరే ఎవరేమనుకున్నా నేను పూర్తిగా తన మీదే ఆధారపడిపోయా. క్షణం విడిచి ఉండలేని స్థితికొచ్చా. రాత్రిళ్ళు మా ఇకఇకలు పకపకలు అమ్మకు చిరాకు తెప్పించేవట. మేం నిద్రపోవాలా వద్దా, నోరు మూసుకొని పడుకోండి అంటూ ఓసారి గట్టిగానే కసిరింది. మేం వాల్యూమ్ తగ్గించాం. ఆ కొన్నాళ్లకే ఇదిగో ముందు చెప్పిన ఆఫీస్ పొరపాటు జరిగింది. అంతకుముందు మధు, ఈ మధ్య నువ్వు సరిగ్గా పనిచేయట్లేదు, అసలు ఏమైంది నీకు అంటూ ఓసారి హెచ్చరించారు కూడా బాస్. ఎప్పుడైనా మేల్కుంటే ఈ తప్పు జరిగిపోయేది కాదు అన్నట్టు నేను చాలాసార్లు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు కూడా అందుకున్నాను. అదే నన్ను ఉద్యోగంలోంచి తీసేయకుండా కాపాడింది. ఏదేమైనా నాకు తల కొట్టేసినట్లయింది. అంత అవమానం నా జీవితంలో ఎప్పుడూ జరగలేదు. ఆలోచిస్తుంటే తన రాకతో నేను పూర్తిగా మారిపోయానేమో అనిపించింది. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, 100% మనసు పెట్టి పనిచేసేవాడిని.
క్షణం ఖాళీ దొరికిన పుస్తకం చేతిలో ఉండేది. ఆ పుస్తకాలన్నీ ర్యాకుల్లో షోపీసులుగా మారాయి. ప్రతిక్షణం తన ధ్యాసే. ఒక్కోసారి నాలో నేనే నవ్వుకునేవాడిని. ఒక్కోసారి నాకే చిరాకేసేది. ఇదేమైనా మానసిక జబ్బా అని అప్పుడప్పుడు నాకే అనుమానం వచ్చింది. ఆఫీసు సంఘటన జరిగాక మొత్తానికి నేను చేస్తుంది తప్పు అని నాకు తెలిసొచ్చింది. నా కుటుంబం దూరం కాకముందే, ఆఫీసులో పరువు మరింత దిగజారకముందే తనను దూరం పెట్టాలి అనుకున్నాను. ఆ నిర్ణయం తీసుకున్నాక తన చెంతకు వెళ్లకుండా చాలానే ప్రయత్నించా. తనని నా చేతుల్లోకి తీసుకోకుండా చాలా గింజుకున్నా. ఏదైతేనేం చివరికి నేనే గెలిచాను. ఆ రాత్రంతా తనని తాకలేదు. ఆ రోజు మా బంధానికి ముగింపు పలికాను. అప్పటినుంచి తను లేకుండా కష్టంగానే ఉంది. కానీ ప్రశాంతంగా ఉంది. ఈ నెల మళ్ళీ నేనే ఉత్తమ ఉద్యోగిగా ఎంపికయ్యాను. బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు అందుకున్నాను. ఈ మధ్యే నాకు పెళ్లి సంబంధం కూడా వచ్చింది. అమ్మాయి ఫోటో వాట్సాప్ చేస్తాం, నచ్చితే వచ్చే వారం చూడడానికి రండి అన్నారు. ఆ మాట వినగానే ఒళ్ళు జలధరించింది. అక్కర్లేదు, పోస్ట్లో ఫోటో పంపండి అన్నాను వెంటనే. అన్నట్టు చెప్పలేదు కదూ, ఆ రోజు తనని వదిలించుకోవడంతో ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా అన్నిటికీ బై బై చెప్పేశా. తనతో బంధం తెంచుకుని కోపంతో కిటికీలోంచి బయటికి విసిరేసా కూడా. మర్నాడు ఆఫీసుకు వెళ్తుంటే ముక్కలైన నా సెల్ ఫోన్ కనిపించింది. ముగిసిన మా బంధానికి సాక్షిగా. ఈ వ్యధ నా ఒక్కడిదే కాదు, ఈ మొబైల్ ఫోన్ చాలామంది జీవితాన్ని ఛిద్రం చేసిన సంఘటనల్ని చూశాను నేను. అందుకే నా స్వయ అనుభవాన్ని పంచుకోవాలని మీ ముందుకొచ్చాను. మీ మధు. చూశారు కదండి, ఈ అబ్బాయి అయితే తన సెల్ ఫోన్ వల్ల తన దగ్గర ఉన్న మంచి జీవితాన్ని, క్వాలిటీ జీవితాన్ని ఎలా కోల్పోవడానికి కారణమైందో ఆ సెల్ ఫోన్ అనేది ఈ వీడియోలో మనందరికీ కూడా తెలియజేశాడు. అలాగే తన భావాల ద్వారా మనందరినీ కూడా మార్చాలి. అలాగే మనం కూడా సెల్ ఫోన్ అనే దానికి పూర్తిగా ఎడిక్ట్ అవ్వకూడదు అనేది ఈ కథ ద్వారా ఆయనకి మనకు చెప్పారు. సో మీరు కూడా మీ కథని మన ఛానల్ ద్వారా ఎవరికైనా తెలపాలి అనుకుంటే మీరు కూడా మీ కథని మన ఛానల్కి పంపించవచ్చు. Thanks for watching. Bye.